నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఫంకీ సినిమా ట్రైలర్ వచ్చింది కదా, ఎలా ఉండబోతుంది అంటారు? ఇంతకు ముందు విశ్వక్సేన్ కి వరుసగా ఫ్లాప్లు కూడా తగిలాయి.
అవును
ఈ సినిమా మరి జాతిరత్నాలు ఫేమ్ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అవును. ఫంకీ సినిమా ట్రైలర్ గమనిస్తే మనం యాక్చువల్గా అనుదీప్ కేవి గారు అంతకుముందు జాతిరత్నాలు సినిమా తీశారమ్మా. ప్రిన్స్ కూడా ఒక సినిమా తీశారు శివకార్తికేయన్తో. అయితే ఏంటంటే అది తెలుగులో ఆశించినంత ఇది కాకపోయినా తమిళంలో బాగా ఆడింది. అయితే కేవి అనుదీప్ గారు మార్కు స్పష్టంగా కనిపిస్తుంది మళ్ళీ ఏది ఈ ఫంకీ సినిమా ట్రైలర్ గమనిస్తే. దానికి తగ్గట్టుగానే విశ్వక్సేన్ గత కొన్ని సినిమాలు చూస్తే ఏంటంటే కొంచెం ఫామ్లో లేడు ఆయన వాస్తవానికి. రకరకాల సినిమా తీసి కొంచెం ఫ్లాప్ అవటం ఇబ్బంది పడ్డాడు. ఈ ఫంకీ కొంచెం ప్లాన్డ్గా ఏంటంటే ఒక సంవత్సరం గ్యాప్ తీసుకుని మరీ ప్రత్యేకంగా తయారై రావటం. అనుదీప్ కేవి కూడా అంతకుముందు ప్రిన్స్కి దీనికి గ్యాప్ వచ్చింది. కొంచెం ప్రత్యేకంగా రైటింగ్ అది పకడ్బందీగా చేసుకుని బాగా చేశారని అనుకుంటున్నాను. ట్రైలర్ చూస్తే కనుక మనం జాతిరత్నాలు ఎంత ఎంజాయ్ చేసామో అంటే ప్రతి ఫ్రేమ్లోనూ పంచి ఎలా పగులుద్దో ఈ ఫంకీలో కూడా అలాగే పంచులు బాగా వేశారు. ఇంకా ఆయన పంచులు ఎలా ఉంటాయని సింపుల్గా ఉదాహరణగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం, ఒరే నేను అమ్మాయికి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాను రా అంటాడు. లైఫ్ ఇద్దాం అనుకుంటున్నానంటే ఏరా వదిలేస్తున్నావా నువ్వు అంటాడు అనమాట. అలాగా పంచులు ఎంత బాగా రాస్తారో రైటింగ్ ఎంత బాగుంటుంది అనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కల, ఎందుకంటే జాతిరత్నాలు అనేది ప్రూవ్ చేసింది. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఫంకీ సినిమా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని అనుకుంటున్నాను. ఆ విధంగానే ఈ రేపు 13వ తారీఖున రిలీజ్ అవుతున్న ఈ సినిమా ఘన విజయం సాధించాలని నేను కోరుకుంటున్నాను.
చాలా మంది ఏంటంటే విశ్వక్కి అసలు కామెడీ సెన్స్ బాగా, అంటే కామెడీ టైమింగ్స్ అంత రావు, అండ్ తర్వాత కామెడీ అంత సెట్ కాదు, తనకి అంత మాస్ సంబంధించిన ఆ ఓరియంటెడ్ సినిమాస్ సెట్ అయితే అని అంటున్నారు.
అవును అవునండి.
మరి కామెడీ ఎంతవరకు పండిద్ది?
అది ఎలాగంటేనమ్మా, కామెడీ మనం అనుకుంటాం కానీ ఒక యాక్టర్ పరంగా అయితే అన్నీ చేయగలగాలి. మన స్టార్ హీరోల్లో కొంతమంది ఉన్నారు, అతను ఒకళ్ళైతే అంటే నలుగురు హీరోల్లో ఒక ఆయన్ని చెప్పుకోవాలంటే ఆయన కామెడీ చేయలేరు, ఏడవలేరు, ఎమోషన్ చేయలేరు. కానీ చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు వీళ్ళు చేయలేని ఇంకో హీరో అయితే అయ్యేం చేయలేరు. కానీ ఏంటంటే ఒక యాక్టర్ అన్నప్పుడు అన్నీ చేయగలగాలి. ఆ విధంగానే విశ్వక్సేన్ గారు ఏంటంటే అన్ని సీరియల్స్ హిట్ కానీ, లేకపోతే ఆయన చేసిన సినిమాలన్నీ కూడా ఎమోషనల్ లేకపోతే మాస్ సినిమాలు చేశారు. ఇటువంటి కామెడీ జోనర్లోకి ఎప్పుడూ రాలే. ఈ విధంగా ఏంటంటే కామెడీ సినిమా ఇది చేయగలరు అంటే ఆ సినిమా రాలేదు ఆయన దగ్గరికి, వస్తే కనుక చేయగలరు, చేసి అంటే ఎక్స్ట్రాడినరీగా చేసి నిరూపించుకోగలిగే కెపాసిటీ ఆయనకుంది.
ఓకే
దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఫంకీ సినిమా అదే విధంగా ఆయన యాక్సెప్ట్ చేయటం, దానికి తగ్గట్టుగానే సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ట్రైలర్ చూసిన తర్వాత నాకు కలిగిన ఇంప్రెషన్ అటువంటిది.
ఓకే
జాతిరత్నాలు ఎంత బ్లాక్ బస్టర్ అయిందో అంతకంటగానే ఇది కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. విశ్వక్సేన్ గారు మళ్ళీ ఫామ్లోకి రావాలని అనుకుంటున్నాను. ఎందుకంటేనమ్మా సినిమా ఏదైనా సరే మనం బ్రతకడానికే చూడాలి. ఎందుకంటే ఆ ఇండస్ట్రీ కనుక ఓ సినిమా హిట్ అయితే కనుక ఎంతోమంది కార్మికులు బతుకుతారు. ఒక అంటే సినిమా బాగా తీస్తే కనుక, కష్టపడి తీస్తే కనుక ఖచ్చితంగా హిట్ అవుద్ది. ఆ విధంగానే ఈ సినిమా కూడా హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.